Darse RIYADUSALIHEENలో 111వ నంబర్ hadees ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి విన్నానని చెప్పేసి హజరత్ అబూజర్ జుందుబ్ జునాదా రది అల్లాహ్ తఆలా గారు ఉల్లేఖించారు. ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఇది హదీసే కుద్సీ అనమాట. అల్లాహ్ తఆలా ఈ విధంగా అన్నాడని చెప్పేసి ప్రవక్త గారు అంటున్నారు. ఓ నా దాసులారా, నేను నాపై అన్యాయాన్ని నిషేధించుకున్నాను. అల్లాహ్ ఏమంటున్నాడు? నేను జులుంని చేయకూడదని నేను నిషేధించుకున్నాను, నేను హరాం చేసుకున్నాను, నేను ఎవరి మీద జులుం చేయను, అన్యాయం చేయను. మరియు అదేవిధంగా మీ మధ్య కూడా దాన్ని నిషేధించాను. నేను జులుం చేయను, అన్యాయం చేయను, మీరు జులుం చేయొద్దండి, అన్యాయం చేయొద్దు. కనుక మీరు పరస్పరం అన్యాయానికి ఒడిగట్టకండి. నా దాసులారా, నేను సన్మార్గం చూపించిన వాడు తప్ప మీరందరూ మార్గభ్రష్టులు. అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎవరైనా కానివ్వండి, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే అల్లాహ్ తఆలా మార్గం చూపించిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వారి వంశం ఆధారంగానో, వారి పరపతి ఆధారంగానో, వారి యొక్క హోదా కారణంగానో ఎవ్వరూ సన్మార్గులు కాలేరు. ప్రతి ఒక్కరికి కూడా అల్లాహ్ తఆలా మార్గదర్శనం ఇవ్వాల్సిందే. ఎవ్వరు కూడా ఏ వ్యక్తి ఇవ్వలేడు. అల్లాహ్ తఆలా ఆ వ్యక్తుల ద్వారా ఇవ్వచ్చు, కానీ ఏ వ్యక్తి స్వయంగా ఎవరిని మార్చలేడు. కనుక మార్గం చూపెట్టమని నన్ను అడగండి. ఎవరంటున్నారు? అల్లాహ్ తఆలా అంటున్నారు. మార్గం చూపెట్టమని ఎవరిని అడగాల? ఇహ్దినా సిరాతల్ ముస్తఖీమ్ అని ఎవరిని అడగాల? అల్లాని అడగాల. వాళ్ళని వీళ్ళని అడిగేదేమి? నువ్వు అల్లాని అడుగు, అల్లాహ్ తఆలా నీకోసం 10 దారులు తెరుస్తాడు. అల్లాహ్ ఖురాన్లో చెప్పినాడు కదా, ఎవరైతే మా మార్గంలో కృషి చేస్తాడో అతని కోసం మేము దారులను తెరుస్తామని చెప్పేసి. నేను మీకు సన్మార్గం చూపిస్తాను. ఇంకా అల్లాహ్ తఆలా అంటున్నాడు, చాలా మంచి మాట చూడండి. దాసులారా, నేను తినిపించిన వాడు తప్ప మీరందరూ ఆకలిగా ఉన్నవారే. అల్లాహ్ ఎవరికైతే తినిపిస్తాడో అతని ఆకలి మాత్రమే తీరుతుంది, మిగతా వాళ్ళు ఆకలితో చావాల్సింది. కనుక అన్నం పెట్టమని నన్ను అడగండి, నేను పెడతాను మీకు. ఎవరిని అర్థించాలా? ఎక్కడెక్కడికి పోయి అర్థిస్తారో ఈ రోజున. ఒక్కొక్కసారి చూస్తే చాలా బాధేస్తుంది. ఇవన్నీ చదవలేదో మరి, ఎవరన్నా చెప్పలేదో మరి. అల్లా ఏమంటున్నాడు? నేను అన్నం పెట్టిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ పస్తులు ఉండాల్సింది. కాబట్టి మీరు నన్ను అడగండి, నేను మీకు తినిపిస్తాను. దాసులారా, నేను బట్టలు తొడిగించిన వాడు తప్ప మీరంతా నగ్నంగా ఉన్నవారే. కనుక బట్టల కోసం నన్ను అర్థించండి, మీ శరీరాలని కప్పుకోవడానికి బట్టలు నన్ను అర్థించండి. అది నాతో పంపిస్తాడా అల్లాహ్ తఆలా? ఈ ఫలానా వ్యక్తితో పంపిస్తాడా? వలీతో పంపిస్తాడా? లేకపోతే నజీర్తో పంపిస్తాడా? ఖదీర్తో పంపిస్తాడా? ఇది అల్లా ఇష్టం. కానీ అడగాల్సింది నువ్వు ఎవరిని? అల్లాను. అల్లా పంపిస్తాడు, నువ్వు అల్లాను అడగాలి. నా దాసులారా, మీరు రాత్రింబవళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు. తప్పులేం పాపాలే చేస్తూ ఉంటాం, రాత్రి చేస్తాం, పగలు చేస్తాం. నేను పాపాలన్నింటినీ తుడిచిపెట్టగలవాడిని, నాకు ఆ సామర్థ్యం ఉంది, నాకు ఆ శక్తి ఉంది. కనుక క్షమాభిక్ష కోసం నన్ను మొరపెట్టుకోండి, నన్ను వేడుకోండి మీ పాపాలను మన్ని కోసం. మీరు హిదాయత్ కావాలన్నా నన్ను అడగండి, మీకు రిస్క్ కావాలన్నా ఉపాధి కావాలన్నా నన్ను అడగండి, మీకు బట్టలు కావాలన్నా నన్నే అడగండి, మరియు మీ పాపాలను మన్నింపు కోసం కూడా నన్నే అడగండి అని అల్లాహ్ తఆలా చెప్తున్నారు. ఎంతగా చెప్పారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇజా సఅల్త ఫసఅలిల్లా అన్నారు. మీరు ఎప్పుడైనా అడగదలుచుకున్నప్పుడు అల్లాను మాత్రమే అడగండి. ఎంతవరకు? మీ కాలి చెప్పు యొక్క నాడా తెగిపోయినా మీరు అల్లాని అడగండి అన్నారు. మీ ఇంట్లో ఉప్పు అయిపోయినా మీరు అల్లాని అడగండి అన్నారు. అంత దూరం ప్రవక్త గారు నేర్పించారు. మిమ్మల్ని నేను మన్నిస్తాను ఓ నా దాసులా, మీరు నాకు కీడు తలపెట్టే స్థానానికి చేరుకోలేరు, నాకు మేలు చేసే స్థాయికి ఎదగలేరు. అల్లా ఏమంటున్నా అంటే, మీరు చేసినా చేయకపోయినా, మీరు అడిగినా అడగకపోయినా, మీరు నాకు కీడు చేయలేరు, మీరు నాకు మంచి చేయలేరు. ఏం చేసుకున్నా ఎవరి కోసం? అది మీకోసం. అల్లా ఖురాన్లో కూడా చెప్తారు కదా, ఎవరైనా మంచి పనులు చేస్తాడంటే అది అతని స్వయం కోసమే. అతనేం అల్లా మీద ఎహసాన్ చేయడంలే. నువ్వు ఇస్లాం స్వీకరించి కూడా అల్లా మీద ఏమి ఎహసానం చేయడంలే, నీ కోసం స్వీకరించినావు, నీ మంచి కోసం స్వీకరించినావు. అలా కాకుండా ఎవరైనా చెడ్డ పనులు చేస్తాడంటే దాని ప్రభావం ఎవరి మీద పడుతుంది? అల్లా మీదేం పడదు, నీ మీదే పడేది అది. ఇంకా అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఓ నా దాసులారా, మొదటి నుంచి చివరి దాకా, మొదటి నుంచి చివరి దాకా మీ మానవులు జిన్నాతులందరూ మీలో అత్యంత భక్తిపరాయనటువంటి వ్యక్తిలా మారిపోయినా దానివల్ల నా సామ్రాజ్యానికి ఇసుమంత ప్రయోజనం కూడా లేదు. అల్లాహు అక్బర్ కబీరా. ఏమంటున్నాడు అల్లాహ్ తఆలా? మీరు మొత్తం మనుషులంతా, మీరు మొత్తం జిన్నాతులంతా కూడా మీలో ఉత్తముడైనటువంటి తక్కువ వ్యక్తి ఏ విధంగా ఉన్నాడో అందరూ మారిపోయినారు భయ్, అంతా మంచోళ్ళైనారు. దానివల్ల నాకేం ఒకంత సామ్రాజ్యంలో నాకేం మంచేం జరగదు భయ్. మనతో అల్లాహ్ తఆలాకి ఏం అవసరం లేదు. నువ్వు చేసే సజ్దా నీకు ఉపయోగపడుతుంది, నువ్వు చేసే నమాజ్ నీకు ఉపయోగపడుతుంది తప్ప దానివల్ల అల్లాహ్ తఆలా అర్షు పెద్దగా కాదు, దానివల్ల అల్లాహ్ తఆలా నువ్వు చేయకపోతే అల్లాహ్ తఆలా అర్షు చిన్నగా కాదు. అల్లాహ్ తఆలా స్వయంగా స్తోత్రనీయుడు, ఆయన గనియున్ హమీద్, ఆయన సొంతంగానే స్తోత్రనీయుడు, ఆయనకు మన అవసరం ఎవరిది లేదు. అల్లాహ్ ఖురాన్లో అంటాడు కదా, అల్లాహకు లోకవాసుల అవసరం ఏమాత్రం లేదు, అల్లా అవసరం అందరికీ ఉంది అని చెప్పేసి. కాబట్టి ఇంకా అల్లాహ్ తఆలా అంటున్నాడు, నా దాసులారా, మొదటి నుంచి చివరి దాకా మీ మానవులు జిన్నాతులు అందరూ కూడా పరమ అవిధేయులుగా మారిపోయినా దానివల్ల నా సామ్రాజ్యానికి ఇసుమంత లోటు కూడా రాదు. మీరు అందరూ మంచి వాళ్ళైనా నాకేమి రాదు, మీరందరూ చెడ్డ వాళ్ళైనా నాకేమి నేను కోల్పోయేది లేదు. కనుక నా దాసులారా, మొదటి నుంచి చివరి దాకా మీ మానవులు జిన్నాతులందరూ ఒక స్థలంలో నిలబడి నాతో అడిగితే నేను వారందరికీ కోరుకున్నది ఇచ్చినప్పటికీ దానివల్ల నా దగ్గరున్న సంపదలో ఒక సూదిని సముద్రంలో ముంచి తీసినంతైనా లోటైనా ఏర్పడదు. అల్లా ఏమంటున్నాడంటే, కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి లేదు కదా అల్లాహ్ తఆలా, ఇది కూడా డౌట్ ఉంటుంది, వాళ్ళకి ఇస్తున్నావు నాకు లేదని చెప్పేసి. అల్లా ఏమంటున్నాడు, మీరందరూ మంచోళ్ళైనా నాకేం పోదు, మీరందరూ చెడ్డోళ్ళైనా నాకేం పోదు. మొత్తం ఫస్ట్ ఆదం అలైహిస్సలాం గారి దగ్గర నుంచి చివరి మానవుడి వరకు, శైతాన్ దగ్గర నుంచి చివరి శైతాను జిన్నాతులు అందరూ కూడా కలిసి ఒకే స్థలంలో నిలబడి, ఇవాళ నాకు అది, ఇవాళ నాకు ఇది ఇవ్వు, ఎన్ని మీరు కోరుకొని నేను అన్నీ ఇచ్చినా కూడా నా దగ్గర ఉండేటువంటి సామ్రాజ్యంలో నిధుల్లో ఏమాత్రం కూడా ఒక సూది నువ్వు సముద్రంలోంచి ముంచి తీస్తే ఏమన్నా దానికి అంటుకుంటుందా? అంతమైనా కూడా నా దగ్గర ఉండే దాంట్లోంచి పోదు. అంటే నా దగ్గర ఇవ్వడానికి అంత ఉంది, నువ్వు ఎంత అడిగితే ఇచ్చేంత ఉంది, నువ్వు అడిగినవన్నీ నేను ఇచ్చినా కూడా నా దగ్గర ఏమీ తరగదు. నా దాసులారా, మీ కర్మలను నేను లెక్కపెట్టి ఉంచుతాను, ఆ తర్వాత వాటికి పూర్తి ప్రతిఫలాన్ని ఇస్తాను. కనుక ఎవరికైనా మేలు కలిగితే అందుకు అతను అల్లాను స్తుతించాలి. ఎవరికైనా ఇతరత్రా కీడు కలిగితే అతను అతని స్వయాన్నే నిందించుకోవాలి. అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఏదైనా మేలు కలిగిందనుకోని మీరు అల్లాను స్తుతించండి, అల్లాహకు స్తోత్రం తెలియజేయండి. ఏదన్నా మీరు మీ చేతులారా ఏదన్నా చేసుకొని నష్టపోయింటారు, ఏదన్నా కీడు తగిలింది, మిమ్మల్ని మీరు నిందించుకోండి, నేను తప్పుడు నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి. ఎందుకంటే అల్లాహ్ తఆలా మనకెప్పుడు కూడా మంచి చేయాలనే చూస్తాడు, మనల్ని నష్టపరచాలని, మనల్ని కష్టాల్లోకి నెట్టి ఆయన ఏదో ఇది చేయాలని కాదు. అల్లా కష్టాలు ఇచ్చేది ఎప్పుడు అంటే మన యొక్క విశ్వాస స్థాయి తగ్గినప్పుడు దాన్ని పెంపొందించడానికి ఇస్తాడు, అంతే తప్ప మనల్ని నష్టపరిస్తే ఆయనకి ఏదో వస్తుందని కాదు ఇచ్చేది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది దీంట్లో కన్ఫ్యూజ్ అవుతారు. ఈ హదీసును ఉల్లేఖించినటువంటి సయ్యద్ బిన్ అబ్దుల్ అజీజ్ రహ్మతుల్లాహి తఆలా అలైహి గారు చెప్తున్నారు, అబూ ఇద్రీస్ ఖౌలానీ గారు ఎప్పుడు ఈ హదీసును వివరించినా తమ మోకాళ్ళ ఆధారంగా పడిపోయేవారు. అంటే అల్లాహ్ తాలా ఎదురుగా సజ్దాలా పడిపోయేవారు. వల్ల ఏముంది, నా తాహత ఏముంది, నా స్థాయి ఏముంది, ఇచ్చేవానివి నువ్వు, అన్నీ చూసేవానివి నువ్వు, నాదేముంది అని చెప్పేసి అల్లాహ్ తఆలా యొక్క ఆ గొప్పతనాన్ని ఆయన తలుచుకొని అల్లాహ్ ముందు మోకరిల్లేవారు, సజ్దాలా పడిపోయేవారు. దీన్ని ఇమాం అహ్మద్ నుండి ఈయన ఇమాం ముస్లిం ఉల్లేఖించారు, మరియు ఇమాం అహ్మద్ నుంచి ఉల్లేఖించారు. ఆయన సిరియా వాసుల దృష్టిలో దీనికన్నా విశిష్టతమైనటువంటి హదీసు మరొకటి లేదు అని అన్నారు. ఇమాం అహ్మద్ బిన్ హంబల్ ఏమన్నారంటే, సిరియా వాసుల దృష్టిలో ఇంతకు మించినటువంటి హదీసు వేరేది ఏదీ లేదు వాళ్ళ దగ్గర, అంతగా ఈ హదీసును వాళ్ళు చెప్పుకునేవారు అని చెప్పేసి ఇమాం అహ్మద్ గారు అనడం జరిగింది. మరి మన దగ్గర అట్లా ఎప్పుడైనా చెప్పుకున్నారా? భయ్ ఇది ఈ హదీసు చాలా వండర్ఫుల్ హదీస్, మన ప్రజలందరికీ తెలుసు, దీని మీద పాటిస్తారు అని. మనం అట్లాంటి పరిస్థితుల్లో లేం. కాబట్టి ఇందులో చెప్పినటువంటి విషయాలు గుర్తుపెట్టుకోండి. మీరు చేసే నమాజులు మీకు లాభం చేకూరుస్తాయి, మీరు చేసే ఉపవాసాలు మీకు లాభం చేకూరుస్తాయి, మీరు చేసే పుణ్యకార్యాలు మీకు లాభం చేకూరుస్తాయి, మీరు చేసే తప్పులు, పొరపాట్లు, పాపాలు మీకే నష్టం కలిగిస్తాయి. ఇవి అల్లాహ్కి ఏమాత్రం ఎఫెక్ట్ చేయలేవు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అల్లాహ్ తఆలా మనందరికీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మార్గంలో ఆచరించేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక, మంచిని ఎక్కువగా చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక, చెడు నుండి ఆపుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మనమందరం కూడా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఖయామతులో స్వర్గంలో ఆయన పాదాల చింత ఉండేటువంటి భాగ్యాన్ని అల్లాహ్ తఆలా ప్రసాదించుగాక.